విజయవాడలోని పేరెన్నికగన్న నేత్ర వైద్యాలయంలో ఉన్నాము. ప్రస్తుతం SK super speciality laser eye హాస్పిటల్లో ఉన్నాము. విజయవాడలోనే అత్యధికంగా ఉన్నటువంటి పేరెన్నికగన్న హాస్పిటల్గా మనం పేర్కొనవచ్చు. ఇక్కడ డాక్టర్ సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఎంతో మందికి కంటి శస్త్రచికిత్సలతో పాటు కంటి వెలుగులు కూడా నింపిన హాస్పిటల్గా చెప్తున్నాము. ప్రస్తుతం మనకి ఒక పేషెంట్ ఉన్నారు. ఆయన ఎక్కడ వచ్చారు, ఏంటి, దేంతో బాధపడుతున్నారు అనేది విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే సార్.
మీ పేరండి?
నా పేరు వెంకటేశ్వరరావు అండి.
వెంకటేశ్వర గారు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి?
మేము చీరాల నుంచి వచ్చాం సార్.
చీరాల నుంచి వచ్చారు, చాలా దూరం నుంచి వచ్చారు.
అవునండి.
ఏంటి అసలు దేంతో బాధపడుతున్నారు, ఏంటి పరిస్థితి?
నేను గ్లకోమాతో బాధపడుతున్నాను సార్. గ్లకోమా మీన్స్ నీటి కాసులు అంటారు కదా.
ఓకే.
నేను 10 ఏళ్ల క్రితం నుంచే ఇక్కడికి వస్తున్నానండి. అంతకుముందు ఐ ప్రాబ్లంతో చాలా బాధపడుతున్నాను.
ఓకే.
I pains, దృష్టిలోపం అన్నీ ఉన్నా కూడా అన్ని చోట్ల తిరిగాను, చాలా చోట్ల తిరిగాను. కొంతమంది ఫ్రెండ్స్ కూడా మధురై వెళ్ళమని నన్ను సజెస్ట్ చేశారు. అంతలోకి మా ఫ్రెండ్, మా కొలీగ్ అతను నాకు పరిచయం అయ్యి ఇట్లా డాక్టర్ సుబ్బారావు గారితో వెళ్ళమని చెప్పి ప్రిఫర్ చేశారు. నేను 10 సంవత్సరాల నుంచి ఇక్కడికి ప్రతి 6 నెలలకి సంవత్సరానికి వచ్చి కూడా నేను డాక్టర్ గారితో మాట్లాడి టెస్ట్ చేయించుకొని లేజర్ ట్రీట్మెంట్ తీసుకొని చాలా చక్కగా చూడగలుగుతున్నాను. ఇప్పుడు అన్నీ బాగున్నాయి. డాక్టర్ గారు
ఓకే, డాక్టర్ సుబ్బారావు గారితో 10 సంవత్సరాల నుంచి చికిత్స చేయించుకుంటూ ఉన్నారు.
అవును సార్.
ఏంటి అసలు మీరు గమనించిన అంశాలు ఏంటి?
డాక్టర్ గారు మంచి ట్రీట్మెంట్ సార్, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ గారు వీరు. నాకైతే మంచి బాగా నచ్చింది. బాగా అందుబాటులో, అందరికీ అందుబాటులో ఉంటారు డాక్టర్ గారు. చక్కగా రిసీవింగ్ కానీ, మాట్లాడటం కానీ, ట్రీట్మెంట్ కానీ అనేక విధాలుగా అందరికీ సపోర్టింగ్గా ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటారు.
ఓకే. ఓకే. 10 సంవత్సరాల క్రితం పరిచయం అయినటువంటి డాక్టర్ గారు ఫస్ట్లో మీకు ఎటువంటి ట్రీట్మెంట్ ఇచ్చారు, ఇప్పుడు ఎలా ఉంది, ఏంటి పరిస్థితి?
అప్పుడు బాగుందండి, ఇప్పుడు బాగుందండి. అప్పటి నుంచి కూడా సేమ్ ట్రీట్మెంట్, రిసీవింగ్ చాలా చక్కగా ఉందండి.
ఓకే.
అందరూ రావచ్చు, అందరూ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కళ్ళతోటి బాధపడుతున్న వాళ్ళు నా సలహా నీటి కాసులు కానీ, ఏ షుగర్ డయాబెటిక్ పేషెంట్స్ కానీ ఎవరైనా సరే ఐ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళు డాక్టర్ గారి దగ్గరకు వచ్చి డాక్టర్ గారి సలహాలు తీసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఓకే, నమస్తే.
నమస్తే.
నమస్తే అండి. మన యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నా పేరు Dr.B.SUBBARAO, SK super speciality laser eye hospital, Suryaraopeta, Nakkal road, Vijayawada. తర్వాత మా ఫోన్ నెంబర్ ఏమో 9441364655. సో మీరు ఇంతకుముందే చూశారు ఆ పేషెంట్ను. ఆయనది గ్లకోమా అంటాం, అంటే తెలుగులో నీటి కాసుల జబ్బు అంటాం. సో ఈ నీటి కాసుల జబ్బును నిర్ధారించడానికి మేము మినిమంగా 3-4 పరీక్షలు చేస్తాం.
ఒకటేమంటే ఇట్లా ఫండస్ ఫోటో అంటాం. ఇది నార్మల్గా ఉన్నదన్నమాట, హెల్దీగా ఉన్నది. ఈ కంటి నరం ఉంది చూడండి, అక్కడ తెలుపు అనేది కొద్దిగా ఉండాలి. సో ఇప్పుడు ఈయనది మనము మన ఇందాక మన వెంకటేశ్వరరావు గారిది ఇదేమో లెఫ్ట్ I, ఇది చూడండి, ఈ వైటు ఎంత పెరిగిందో చూడండి. సో దాన్నే కప్ డిస్క్ రేషియో అంటాం అనమాట. అలాగే ఇంకొక కంటి చూడండి, ఇది ఇంకా ఎక్కువ ఉంది, ఇది ఈ వైట్ అనేది. సో అది ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ డ్యామేజ్ అయినట్టు అనమాట. సో అందువల్ల ప్రతి ఒక్క నీటి కాసుల పేషెంట్కు తప్పనిసరిగా ఇది తీయాలన్నమాట. సో ఇది ఫస్ట్ పార్ట్. రెండోది ఏమంటే ఇది దీంతో ఆ ఇన్స్ట్రుమెంట్ను కంప్యూటరైజ్డ్ టోనోమెట్రీ అంటాం అనమాట. అంటే దాంట్లో ప్రెషర్ తీస్తాం అనమాట. ఏది కంటిలో ప్రెషర్ ఎంత ఉంది ఏమి అనేది. సో నార్మల్గా ఏమంటే 15 mmHg అంటాం. సో ఈయనకు మామూలుగా 20 కన్నా ఎక్కువ ఉండి తర్వాత ఇట్లా కంటి లోపల మార్పు ఉంటే అప్పుడు నీటి కాసులు అంటాం. అలాగే ఇంకొకటి ఇది దీన్ని ప్యాకిమెట్రీ అంటాం. అంటే కంటి నల్లపాప మందం తీస్తాం అన్నమాట. కంటి నల్లపాప మందం, కార్నియా మందం అంటాం. అలాగే ఇంకొకటి ఫీల్డ్ టెస్ట్. సో ఈ 4 మినిమంగా చేయాలన్నమాట. సో ఇప్పుడు ఈయనకేమంటే ప్లస్ అలాగే కళ్ళజోడు కూడా, ఆయనకున్నది కళ్ళజోడు ప్లస్ పవర్ అంటాం. ఈ ప్లస్ పవర్ ఎక్కువ అంటే ఆయనకు దూరానికే 2 పవర్ ఉంది. అలాగే దగ్గరికి వచ్చాక 4.25 ఉంది. సో ఈ ప్లస్ పవర్ ఉన్నటువంటి వాళ్ళని ఏమంటామంటే హైపర్మెట్రోపియా అంటాం. ఈ ప్లస్ పవర్ ఉన్నటువంటి వాళ్లకు ఈ నీటి కాసులు వచ్చేటువంటి అవకాశము ఎక్కువగా ఉంటదన్నమాట. ఎందుకంటే ప్లస్ పవర్ అంటేనే కన్ను మామూలు కన్నా దాని లెంగ్త్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటది. అదే మైనస్ పవర్ అయితే ఆ యొక్క మొత్తం లెంగ్త్, ఐబాల్ లెంగ్త్ అంటాం, అది ఎక్కువగా ఉంటుందన్నమాట. అలాగే ఇంకొక పరీక్ష ఏమంటే గోనియోస్కోపీ అంటాం. అంటే కంటి నల్లపాపకు తెల్లపాపకు అంచులో ఆ యాంగిల్ ఎలా ఉంది అనేటువంటిది. సో ఈయనకు చూపించిన దాన్ని ఓపెన్ యాంగిల్ గ్లకోమా అంటాం అనమాట. అలాగే ఇంకో రకమైనటువంటి గ్లకోమాను యాంగిల్ క్లోజర్ గ్లకోమా అంటాం. అంటే ఆ నల్లపాప తెల్లపాప అంచులో ఆ యాంగిల్ అనేది తక్కువగా ఉంటది, క్లోజ్ అయి ఉంటది. అందుకు దాన్ని యాంగిల్ క్లోజర్ గ్లకోమా అంటాం. సో ఈయనకున్న దాన్ని ఓపెన్ యాంగిల్ గ్లకోమా అంటాం. అంటే 100కి 90 వంతుల పైన ఉండేది ఈ ఓపెన్ యాంగిల్ గ్లకోమా టైపే. చాలా తక్కువ మందిలోనే యాంగిల్ క్లోజర్ గ్లకోమా అంటాం.
సో ఇది ముందు వస్తానే ఈ పరీక్షలన్నీ చేసి అప్పుడు ఆయనకు గ్లకోమా ఉందా లేదా అని నిర్ధారణ చేస్తామన్నమాట, డయాగ్నోసిస్. ఆ తర్వాత అప్పుడు మందులు బిగిన్ చేస్తాం. సో సాధారణంగా ముందుగా ఏం చేస్తామంటే చుక్కల మందుతో అనమాట, ఐ డ్రాప్స్ ఇస్తాం. సో I డ్రాప్లో యూజువల్గా ఏమంటే 5-6 రకాలు ఉంటాయి. ఒకటి ఏమంటే టిమలాల్ మ్యాలియేట్ అంటాం, ఇంకొకటి ఏమంటే బ్రైమోడిన్ అంటాం, అలాగే ఇంకొకటి ఏమంటే ఇది లాటనోప్రాస్ట్ అంటాం, అలాగే బైమాటోప్రాస్ట్ అంటాం. సో ఇలాగా ఇంకొకటి ఏమంటే డార్జాలమైడ్ అంటాం అంటే, ఆ తర్వాత ఇంకొకటి బ్రెంజాలమైడ్. సో ఎక్కువగా ఈ 5-6 కాంబినేషన్లలోనే ఈ యొక్క చుక్కల మందులు అనేటివి ఇస్తామన్నమాట. సో ఈ చుక్కల మందుతో కూడా సరిగా లేకపోతే అప్పుడు మేము ఈ లేజర్ ట్రీట్మెంట్ ఇస్తామన్నమాట. ఇక్కడ ఈ మిషన్. సో దీన్ని మనము ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అంటామన్నమాట. సో ఈ లేజర్లో కూడా మళ్ళా 2-3 రకాలుగా ఇస్తాం. ఒకటేమంటే వీళ్లకు లోపల ట్రెబెక్యులోప్లాస్టీ అంటాం, లేజర్ ట్రెబెక్యులోప్లాస్టీ అని. తర్వాత ఇంకోటి ఏమంటే వీళ్ళందరిలో ఎక్కువగా కొంత రెటీనా కూడా వీక్గా ఉంటదన్నమాట. దానికి లేజర్ ఫోటోకోఆగులేషన్ అంటాం. అంటే చాలా మంది షుగర్ పేషెంట్లు ఉంటారు, హైపర్ టెన్షన్ పేషెంట్లు ఉంటారు. సో షుగర్లో వచ్చే వాళ్ళకి ఏమంటే డయాబెటిక్ రెటినోపతి అంటాం. అలాగే హైపర్ టెన్షన్లో వచ్చే వాళ్లకు హైపర్ టెన్సివ్ రెటినోపతి అంటాం అనమాట. సో వీళ్ళల్లో ఎక్కువగా ఈ రెండు జబ్బులు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమందికి వంశ పారంపర్యంగా కూడా వస్తూ ఉంటది అనమాట, 100కి 30-40 మంది. అందుకే పూర్వం చెప్తూ ఉంటారు చూడు, ఏదన్నా ఆస్తులు పంచుకుంటే ఆస్తులు పాస్తులు పంచుకున్నారు అంటారు. ఆ పాస్తులు అంటే ఇవి అన్నమాట, అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటి జబ్బులు. అలాగే ఒక్కోసారి ఈ యొక్క మేనరికం ఇటువంటి చేసుకున్నటువంటి వాళ్ళల్లో కూడా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంది మామూలు కంటే. అలాగే ఈ యొక్క ఏమంటే చెప్పాను ఇంతకుముందు, షుగర్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువ వస్తాయి. అలాగే ఎక్కువగా మేలుకుంటూ ఉంటారు చూడండి నైట్ అంతా, లేదా ఎక్కువగా ఇప్పుడు ఈ కాలంలో మామూలుగా అయితే 40-50 వయసులో మొదలు కావాలి. ఇప్పుడేమంటే ఈ సెల్ ఫోను, కంప్యూటరు ఇవన్నీ ఉండడం వల్ల, రాత్రంతా నిద్ర లేకపోవడం వల్ల, కళ్ళు స్ట్రెయిన్ కావడం వల్ల ఈవెన్ 20-30 వయసులో కూడా ఈ యొక్క నీటి కాసులు అనేటువంటిది చూస్తూ ఉన్నామన్నమాట. అంటే కంటి ప్రెషర్ పెరిగిపోవడము, లోపల నరము అంటే ఆప్టిక్ డిస్క్ అంటామే అది మారిపోవడము, అటువంటి అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ స్మోకర్స్ లో ఎక్కువగా వస్తది, అలాగే డ్రింకర్స్ లో ఎక్కువగా వస్తది, అలాగే కుట్టు పని చేసే వాళ్ళు ఉంటారే వాళ్ళల్లో కూడా ఎక్కువ వస్తది, అలాగే వాచ్ మేకర్స్ ఇటువంటి వాళ్ళల్లో, అలాగే ఈ గోల్డ్ పని చేస్తూ ఉంటారు, గోల్డ్ ఆర్నమెంట్స్ అంటే చాలా కాన్సన్ట్రేటెడ్ గా చేయాలన్నమాట. సో అటువంటి వాళ్ళల్లో కూడా ఈ యొక్క నీటి కాసుల జబ్బు అనేటువంటిది ఎక్కువగా వస్తుంటుంది. అలాగే కొంతమందికి శుక్లం ముదిరిపోయి ఉంటది, ఆ శుక్లం వల్ల కూడా వస్తుంటది, దాన్ని లెన్స్ ఇండ్యూస్డ్ గ్లకోమా అంటాం. సో చాలా మంది ఏమంటే శుక్లము ఉంటే చూపు తగ్గిపోతుంది. కొంతమందికి ఏం చేస్తారంటే ఇల్లు మీకు ఒట్టి శుక్లమే ఇంకా ముదరలేదు ముదరలేదని చేస్తూ ఉంటారు. చూస్తే లోపలేమో గ్లకోమా ఉంటది అనమాట. సో ఎప్పుడు కూడా చూపు తగ్గింది అంటే ముందు 4 రకాల పరీక్షలు చేయాలి. ఒకటేమో కళ్ళజోడు పరీక్ష, రెండోదేమో గ్లకోమా పరీక్ష, మూడోదేమో మ్యాక్యులార్ డీజనరేషన్ అంటాం, అంటే చూపు కేంద్రమే వీక్ అయిపోతుంది, ఆ పరీక్ష కూడా చేయాలి. అలాగే క్యాట్రాక్ట్ వల్ల, అలాగే సో అందువల్ల ఎవరు చూపు తగ్గినా కూడా అంటే చిన్న వయసులో కూడా అనమాట ఈ 4 పార్ట్లు అనేటువంటి చూస్తూ ఉండాలన్నమాట. అలాగే ఇప్పుడు ఒక్కోసారి క్యాట్రాక్ట్ కు ఆ తర్వాత గ్లకోమా రెండు కంబైన్డ్ ఉంటాయి అన్నమాట. సో వీళ్ళకి ఆపరేషన్ చేసేటప్పుడు ఏం చేస్తామంటే రెండు కంబైన్డ్ గా చేసేస్తాం. అంటే క్యాట్రాక్ట్ ఆపరేషన్ ప్లస్ గ్లకోమా రెండు కంబైన్డ్ గా, అంటే 2 సార్లు ఆపరేషన్ చేయకుండా ఒకేసారి రెండుటి కలిపి ఆపరేషన్ చేస్తాం అన్నమాట. అలాగే కంటి లోపల ఐఓఎల్ కూడా పెడతాం. అలాగే ఒక్కోసారి కొన్ని కాంప్లికేషన్ల వల్ల కూడా ఈ యొక్క నీటి కాసుల జబ్బు వస్తాయి, దాన్ని సెకండరీ గ్లకోమా అంటాం అనమాట. అలాగే ఇంతకుముందు చెప్పినట్టు యాంగిల్ క్లోజర్ గ్లకోమా అంటే దాన్ని ఉన్నట్టుండి సడన్ గా ప్రెషర్ పెరిగిపోయి చూపు తగ్గిపోయి ప్రెషర్ 15 ఉండాల్సింది 40, 50, 60 కూడా అయిపోతుంది. సో దాన్నే acute attack of angle closure glaucoma అంటాం. వాళ్ళకేమంటే ఇమీడియట్ గా ముందు ప్రెషర్ తగ్గించి ఇటువంటి లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చి ఆ తర్వాత ఆపరేషన్ కూడా చేయాలన్నమాట. సో మామూలు ఇటువంటి గ్లకోమాకు, ఓపెన్ యాంగిల్ గ్లకోమాకు ముందు చుక్కల మందు చూస్తాము, 1, 2, 3 కూడా. ఆ వాటితో కుదరకపోతే ఇంతకుముందు చెప్పినట్టు లేజర్ ఇస్తాము. అప్పుడు కుదరకపోతే ట్రెబెక్యులెక్టమీ అనేటువంటి ఆపరేషన్ చేస్తామన్నమాట. దాన్నే ట్రెబెక్యులెక్టమీ ఫిల్టరింగ్ ఆపరేషన్ అంటాం. సో అప్పుడు కూడా తగ్గకపోతే ఇంకా వేరే రకాలుగా సైక్లో క్రయో అంటాం, సైక్లో ఫోటోకోఆగులేషన్ అంటాం అనమాట. ఇది ఇక్కడ సైక్లో ఫోటోకోఆగులేషన్ అంటాం అనమాట. అంటే కంటి నీరు ఎక్కడైతే ఉత్పత్తి అవుతుందో అక్కడ ఈ లేజర్ ఇస్తే ఆ కంటి నీటి ప్రొడక్షనే తగ్గిపోతుంది. ఇదేమంటే ఇంకా లాస్ట్ స్టేజ్ అనమాట. ఇంకా కుదరకపోతే అప్పుడు కూడా కన్ను డ్యామేజ్ అవుతుంది అనమాట. సో ఇవి ఏ రకమైనటువంటి చికిత్సలు ఉన్నాయి అనేటువంటిది అనమాట. అలాగే వీళ్లకు ప్రతి 4 నెలలకు 6 నెలలకు ఈ కంటి ప్రెషర్ అనేటువంటిది చూపించుకుంటూ ఉండాలన్నమాట. అలాగే మేము మన దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ గ్లకోమా గురించి బుక్ కూడా రాసామన్నమాట. అదేమి తెలుగులో రాసాం. ఇంతవరకు కూడా అంటే మన దేశంలో ఏ రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఇటువంటి బుక్ అనేటువంటిది లేదు. అంటే ఇంతవరకు కూడా అంటే ఒక్కరు కూడా ఒక చాప్టర్ కూడా రాసి ఉంటారేమో తెలియదు, కానీ ఇది కంప్లీట్గా అన్నమాట. ఇది కావాల్సినటువంటి వాళ్ళు కూడా మన దగ్గర కొనుక్కోవచ్చు, లేదా ఎవరన్నా కావాలంటే పోస్ట్లో కూడా పంపిస్తాం. ఒక 500 రూపీస్ అవుతుంది అనమాట. ఇది ఈ బుక్ తెలుగులో మీకు ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఏది నీటి కాసుల గురించి ఎవరు తెలుగు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చదువుకోవచ్చు అన్నమాట. దీంట్లో కూడా ఇది కంటి గురించి ఏది బుక్ అనమాట. అందులో ఇంగ్లీష్లో అవన్నీ దొరుకుతాయి, కానీ తెలుగులో మన దేశంలో 15 లాంగ్వేజ్లు ఉంటే ఏ లాంగ్వేజ్లోను కూడా ఇప్పటి వరకు కూడా ఈ నీటి కాసుల మీద బుక్ రాలే. అంటే హిందీ కానీ, తమిళ్ కానీ, కన్నడ కానీ, ఆ తర్వాత ఈవెన్ నార్త్లో కానీ ఎక్కడే కానీ అనమాట. సో అందువల్ల ఎవరికి ఎటువంటి జబ్బున్నా అంటే నీటి కాసులే కాదు, ఈ నీటి కాసుల జబ్బుకు మనము గత 40 ఏళ్ళ నుంచి చికిత్స అందజేస్తున్నాం అనమాట. తర్వాత మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా అంటే not only ఈ యొక్క గ్లకోమానే కాదు, క్యాట్రాక్ట్ ఉన్నా, డయాబెటిక్ రెటినోపతి అంటే వాళ్ళకు మిగతా వాళ్ళు కంటి లోపల ఇంజెక్షన్ వేస్తారు. ఒక్కొక్క ఇంజెక్షన్ 20 నుంచి 35, 40, 50 వేలు కూడా అవుతుంది. ఇది ఒక్కసారికి ఒక్క కంటికి. మేమేమంటే ఇది ప్రపంచంలోనే హైయెస్ట్ వేవ్ లెంగ్త్ ఉన్నటువంటి ఈ ఇన్ఫ్రారెడ్ లేజర్తో మేము ఒక్కొక్కసారికి 7,000, 7,500లోనే మనము ట్రీట్మెంట్ అనేది ఇస్తాం. అట్లా 2-3 సార్లు తీసుకుంటేనే సరిపోతుంది. వాళ్ళైతే 5 ఇంజక్షన్లు వేయాలి. మళ్ళీ ఇంజక్షన్ల వల్ల అనేక రకాల కాంప్లికేషన్లు వస్తాయి అన్నమాట. అంటే వాళ్ళకు శుక్లాలు వస్తాయి, నీటి శుక్లాలు వస్తాయి, తర్వాత ఒక్కోసారి కన్ను మొత్తం డ్యామేజ్ అవుతుంది, తర్వాత ఖరీదు ఎక్కువ, నొప్పి ఉంటది. సో అనేక రకాల కాంప్లికేషన్ ఉంటాయి. దాన్నే ఇంట్రావిట్రియల్ ఇంజక్షన్లు అంటాం అనమాట. అంటే షుగర్ పేషెంట్లకు కానీ, బీపీ పేషెంట్లకు కానీ, అలాగే ఒక్కోసారి కంటి లోపల నరం దెబ్బతిన్నా కానీ మేము అందరికి కూడా ఈ లేజర్తో ఇప్పటికి కొన్ని వందల వేల మందికి నయం చేశామన్నమాట. ఈ లేజర్ కూడా మనము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1994లోనే మొట్టమొదటిసారిగా ఈ ఇన్ఫ్రారెడ్ డయోడ్ లేజర్ అనేటువంటిది స్థాపించామన్నమాట. సో అందువల్ల ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి ఏమంటే మీకు ఎటువంటి కంటి జబ్బున్నా, అలాగే కొంతమందికి -6, -7, 10 జబ్బు, 10 పవర్ కూడా ఉంటుంది అనమాట. -6 నుంచి -25 పవర్ కూడా మేము కొన్ని వందల మందికి పర్మనెంట్ చికిత్స ఇచ్చాం. మామూలుగా మీరు చూసుంటారు లాసిక్ అని, ఐసిఎల్ అని, అవన్నీ టెంపరీ అనమాట. మనం చేసేది ఏమంటే clear lens extraction with IOL అంటాం. ఐఓఎల్ అనే దానికి దాదాపు 60-70 ఏళ్ళ చరిత్ర ఉంది. అందులో ఈ యొక్క హై మైనస్ పవర్కు మేము చేసే చికిత్స లైఫ్ లాంగ్ ఉంటది. మళ్ళా శుక్లం కూడా రాదు. అలాగే నీటి శుక్లాలు కూడా రావు. ఎందుకంటే చేసేటప్పుడే ఐరిడెక్టమ్ అనేటువంటి చేస్తాం. సో అందువల్ల హై మైనస్ పవర్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ పద్ధతిని ఎంచుకుంటే మీకు ఎన్నో రకాలుగా అంటే డబ్బు కూడా ఆదా అవుతుంది. ఐసీఎల్ అయితే మీకు రెండు కళ్ళకు కలిపి 150, 2 లక్షలు, ఒక్కోసారి 3 లక్షలు కూడా వేస్తారు. అదే మా దగ్గర అయితే రెండు కళ్ళకు కలిపి కూడా 90,000లోనే అయిపోతుంది అనమాట. ఏది plus life long permanent operation అనమాట. సో అలాగే ఈవెన్ మెల్లకన్ను కూడా ఆపరేషన్ చేస్తూ ఉంటాం అనమాట. అలాగే ఇంకా అనేక రకాలుగా అంటే కంటి మీద పొర వస్తే దానికి కూడా ఆపరేషన్ చేస్తాం. ఈవెన్ గ్లకోమా కూడా. ఇవన్నీ కూడా మీరు పొద్దున వస్తే మధ్యాహ్నం వెళ్ళిపోవచ్చు అనమాట. ఇంకోటి కూడా ఏమంటే అన్ని మేమే చూస్తాం అనమాట. ఎవరో టెక్నీషియన్కి అప్పచెప్పడము అటువంటి అనేది ఉండదన్నమాట. సో అందువల్ల మనమే చూడడం వల్ల ఏమవుతుందంటే అక్యురసీ అనేటువంటిది పెరుగుతుంది, ఆ జబ్బు యొక్క అవగాహన అనేటువంటిది పెరుగుతుంది అనమాట. అలాగే క్యాట్రాక్ట్ ఆపరేషన్ చేసేటప్పుడు ఫారిన్ లెన్స్ అంటే మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళను లోపలికి కూడా రమ్మంటాం. అంటే ఓటీ డ్రెస్ వేసి ఆపరేషన్ చేసేటప్పుడు మీరు కూడా చూడొచ్చు అనమాట. ఆపరేషన్ చేసేటప్పుడు ఆ ఇంపోర్టెడ్ అద్దం అంటే మీ ముందే ఓపెన్ చేసి పెట్టేస్తాం అనమాట. ఆపరేషన్ మొత్తం వీడియోలో కూడా చూపిస్తాం అనమాట. సో అందువల్ల ఎంతో ట్రాన్స్పరెన్స్ అనేటువంటిది ఉంటది. సో అందువల్ల ఎటువంటి ప్రాబ్లం. అలాగే చిన్నపిల్లలకు ఇప్పుడు ఎక్కువగా ఈ కంప్యూటర్, సెల్ ఫోన్ అవన్నీ చూడడం వల్ల వాళ్ళకు లోపల రెటీనానే డ్యామేజ్ అవుతుంది. సో అటువంటి వాళ్ళను సెల్ ఫోన్ విజన్ సిండ్రోమ్ అంటాం. అలాగే కంప్యూటర్ ఎక్కువ వాడే వాళ్ళకు కంప్యూటర్ విజన్ సిండ్రోమ్ అంటాం. అంటే డ్రై అయి కావడము, కళ్ళు మంట, పెయిన్, తర్వాత హెడేకు, చికాకు ఇటువంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకు కూడా చాలా ఎక్కువగా ఉంటే వాళ్ళకు కూడా మేము లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు అవి కూడా నయం చేస్తూ ఉంటాం అనమాట. సో అందువల్ల మీరు మీకు ఎటువంటి కంటి జబ్బు ఉన్నా మాకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ కూడా ఏమి వెంటనే ఇస్తాం అపాయింట్మెంట్. మిగతా వాళ్ళలాగా నెల తర్వాత రా, 2 నెలల తర్వాత రా, ఈ రోజు కాదు రేపు కాదు అనేది కాదు. మీకు వీలైతే అదే రోజు కూడా ఇస్తాం, లేదా నెక్స్ట్ డే రావాలంటే నెక్స్ట్ డే రావచ్చు అనమాట. అలాగే దూరం ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకైతే ఫ్రీ అకామిడేషన్ కూడా ఇస్తామంటే వాళ్ళు ఆపరేషన్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవచ్చు, లేదా దూరం నుంచి వస్తే వాళ్ళకు రూమ్ లో ఉండొచ్చు, లేజర్ ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోవచ్చు అనమాట. ఆ ఫెసిలిటీ కూడా ఉంది. ఇది ఫ్రీ అకామిడేషన్ కూడా ఉంటది అనమాట. సో అందువల్ల ఈ యొక్క అన్ని కూడా మీరు సర్వీసులన్నీ కూడా ఉపయోగించుకుంటారని ఆశిస్తూ మీ కంటి doctor Subbarao, SK super speciality laser eye hospital, Nakkal road, 5వ లైను, తర్వాత విజయవాడ. Phone number 9441364655. మేమేమి ఇక్కడ హాస్పిటల్ 39 ఇయర్స్ నుంచి చేస్తున్నాం అనమాట. అలాగే మేము All India Institute of Medical Sciences లో చేసాం. ఇది ఎండి అంటాం అక్కడ. అలాగే జపాన్ లో కూడా ట్రైన్ అయ్యామన్నమాట ఈ స్పెషల్ ఆపరేషన్లు అన్నిటికనమాట. సో అందువల్ల One of the senior most eye consultant in our both states అన్నమాట. సో అందువల్ల ఈ యొక్క ప్రత్యేకమైన సర్వీసులన్నీ వాడుకుంటారని ఆశిస్తూ మీ కంటి డాక్టర్ డాక్టర్ సుబ్బారావు. నమస్తే అండి.